మల్లెపూలు ఇలా చెట్టు నిండా విరబూసినాయి అనుకోండి, ఎంత బాగుంటుందండి. అలాగే ఇప్పుడు వేసవకాలం వచ్చేసరికి మన మల్లె మొక్కలు కూడా చక్కగా నిండుగా విరబూయాలంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటన్నది ఇవాళ తెలుసుకుందామండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మల్లెపూలు ఎక్కువ విరబూయడం కోసం మనం ఆకులు ఉంటాయి కదండి, మల్లె ఆకులు, అవి ఈ శీతాకాలం స్టార్టింగ్ టైంలోనే చక్కగా దూసేసుకోవాలండి. అంటే దూసేయడం అంటే ఆకులన్నీ తీసేయడం అనమాట. ఇలా ఆకులన్నీ తీసేయడంతో మనకి ఆ మొక్కకి కొత్త కొత్త చిగుళ్ళు వచ్చండి. ప్రతి చిగురికి కూడా మొగ్గు వస్తుంది. అది ఎలా చేయాలి, ఆ దుయ్యడం కూడా మనం ఇష్టం వచ్చినట్టుగా కాకుండా అండి, ఒక సిస్టమేటిక్గా మనం ఆకులు ఎక్స్ట్రా ఉన్నవి కట్ చేయడం ఇవన్నీ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా నేను ఆకులు తీసేస్తున్నప్పుడు అవి కింద మీద పడిపోకుండా నేనేం చేశానంటే, మనకి ఫైవ్ రూపీస్కి అలాగే ఊరికినే కూడా ఇస్తారండి బుట్టలు. ఆ పళ్ళ బుట్టలు పెట్టుకుంటాను గార్డెన్లో, ఒకటి రెండు పెట్టుకునండి. ఇలాగా ప్రూనింగ్ టైంలో ఆ తుక్కది దాంట్లో వేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం కిందంతా చీపురు పెట్టుకుని క్లీన్ చేసుకోవడం ఇటువంటి పని ఏమీ ఉండదన్నమాట. ఇదిగోండి, మల్లె మొక్క ఎంత గుబురుగా పెరిగిపోయిందో. ఆ గుబురంతా అలాగే ఉంటే మనకి సరిగ్గా పూయవండి. అందుకని కొన్ని కొన్ని కొమ్మలు కూడా తీసేయాలి. అలాగా కొన్ని కొన్ని కొమ్మలు కూడా తీసేస్తూ నేను ఈ చెట్టు ఆకులన్నీ తీసే దూసేస్తున్నాను అనమాట. దూసేయడం అంటే ఆకుల్ని అలా అన్ని తీసేయడాన్ని మల్లె మొక్కకి ఆకులు దూసేయడం అంటారండి. ఇలాగా చివర్లు ఎండిపోయిన కొమ్మలు కూడా కట్ చేసేస్తున్నాను. ఎక్కువ పొడవు పొడవుగా తీగలు ఇవి ఉండిపోయినాయి అనుకోండి, అంటే మనం ఇక్కడ నాకు చిన్న ఏరియాలోనే పెంచుతున్నానండి ఇది మల్లె తీగ, అందుకని చెప్పేసి ఈ ఏరియాకి తగ్గట్టుగా నేను కొంచెమే ఉంచుకునేలాగా కట్ చేసేస్తున్నాను అనమాట. అలాగే మనం ఏదైనా సరే మల్లె మొక్క చక్క ఎక్కువ గుబురు పెరిగి ఎక్కువ పూలు, అంటే ఇక్కడ మా మల్లె మొక్క సీజన్తో నిమిత్తం లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు పోస్తుందండి. ఇంకా వేసవకాలం వచ్చిందంటే చాలా బాగా పోస్తుంది. అందుకని చెప్పేసి నేను ఈ చిన్ని చిన్ని చిగుళ్ళు మాత్రం ఉంచేస్తున్నా, అంటే లేత చిగుళ్ళు ఉంచేసి ఈ కొమ్మలన్నీ కూడా కొన్ని గుబురు ఎక్కువగా ఉన్న కొమ్మలు తీసేస్తున్నానండి. అలాగ మనం ఎక్స్ట్రా వెయిట్ లేకుండా, అంటే బరువు అంటే మనకి ఎక్కువ కొమ్మలు అయిపోయినా కూడా అంటే మన మొక్క నేలలో అదే ప్లేస్లో ఉంచుకుంటే పర్లేదండి. ఇది తీగ కింద కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పైకి వచ్చిందనమాట. అందుకని కొన్ని కొమ్మలు అదనంగా ఉన్నవి తీసేస్తున్నాను. అలాగే పొడవు పొడవుగా ఎక్కువ దూరం వెళ్ళిపోయినవి కూడా తీసేస్తున్నాను. ఇదిగోండి, ఇలా చాలా వరకు ఆకులు అలాగే గుబురుగా ఉన్న కొమ్మలు ఇవన్నీ కూడా కట్ చేసేసానండి. ఇలాగ మనం కట్ చేసేస్తే దానికి కూడా కొంచెం మొక్కకి ఎక్కువ ఆ కొమ్మలు ఇవన్నీ ఉండడంతో దానికి కూడా అంత ఎనర్జీ తీసుకోవడం, ఈ కొమ్మలన్నీ మళ్ళీ చిగుళ్ళు రావడం, మొగ్గలు వేయడం ఇవన్నీ ఇబ్బంది లేకుండా తక్కువ కొమ్మలు ఉన్నప్పుడండి చక్కగా అది కూడా ఎక్కువ చిగుళ్ళు వచ్చి చక్కగా విరబోస్తుంది అనమాట. అందుకని మల్లిని మనం ప్రూన్ చేసుకున్నప్పుడు ఈ లేత చిగుళ్ళు ఆ మొగ్గలతో అదే లేత ఆకులతో ఉన్న చిగుళ్ళు వదిలేసండి, మిగిలినవన్నీ కూడా మనం కట్ చేసేయాలండి కొమ్మలు. ఈ పైకి ఒకటి తీగ పాకిస్తున్నాను, అంటే సెకండ్ ఫ్లోర్ టెర్రస్ మీదకి వెళ్ళేలాగా పాకిస్తున్నాను అనమాట ఆ తీగని. ఇది ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్లో ఉందండి. ఎక్కువ కొమ్మలు ఇటువంటివన్నీ తీసేసాను. ఈ ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్లో ఈ గ్రీన్ మ్యాట్ పక్కనే సన్నగా ఈ చివరి నుంచి ఆ చివరికి ఉంటుందండి ఈ పందిరి. ఈ పందిరి మీదే మేము రకరకాల కాయగూరలు అవి కూడా పండిస్తూ ఉంటాము, బీర అదని. ఇదిగోండి ఒకటి రెండు ఆకులు ఉంటే అవి కూడా తీసేస్తున్నాను. కొమ్మలు కూడా చాలా వరకు తగ్గించేసాను. మీరు గమనిస్తే ముందు చాలా ఎక్కువ ఉన్నాయండి కొమ్మలు. ఈ పైది కూడా ఇలాగ సర్దేశాను. అది పైకి వెళ్ళడం కోసం మరి మరీ చిగుర్లు లేత చిగుర్లు తీసేస్తే మాడిపోతుందండి, అంటే పైకి పాకాలి కదా తీగ, అందుకని చెప్పేసి ఆ పైన ఆకులు మాత్రం ఉంచేసాను. గార్డెన్లో ఇలా బంతి పూలు, రకరకాల పూల మొక్కలు ఇవన్నీ ఉంటే బాగుంటుంది కదండి. ఇదిగోండి ఈ ప్రూన్ చేసిన తుక్కు కూడా మనం పడేయక్కర్లా. ఆ ప్రూన్ చేసింది చక్కగా మనం కంపోస్ట్ కింద కంపోస్ట్ బిన్లోనే వేసుకోవచ్చు, అది కంపోస్ట్ కింద మారిపోతుంది. మళ్ళీ ఈ ఎండాకులు కూడా తీసేస్తానండి, ఈ బీరవి ఇవన్నీని తీసేసి ఇవన్నీ కలిపేసి చక్కగా మనం కంపోస్ట్ బిన్లో వేసుకున్నా లేదంటే కుండీల్లో వేసుకున్నా చక్కగా హెల్తీగా పెరుగుతాయి. ఇది మార్నింగ్ గ్లోరీ మినీ వెరైటీ అండి, రెడ్ కలరు. అలాగా ఈ ఏరియాలోనే నేను బన్ మల్లె కూడా చక్క చిన్నద కొద్దిగా పెరిగేలాగా పెట్టుకున్నాను అనమాట. చూసారా, చాలా వరకు కట్ చేసేసాను కొమ్మలు, వాటితో పాటు ఈ బీరవి కూడా తీసేసానండి, ఎండిపోయిన ఆకులు ఇవన్నీ. చూసారా ఎంత తగ్గిపోయిందో. ఇలా తగ్గిపోయిన మొక్క మనకి సమ్మరు మొదలయ్యేసరికి మార్చి ఆ టైంకి చక్కగా విరబోస్తుందండి. ఇదిగోండి బీరకాయలు ఈ చిన్ని పందిరి కింద సెట్ చేసుకున్నాము. ఇలాగా కొద్దిగా మనం ఆ మల్లె మొక్క చిగుళ్ళు అవన్నీ తీసేసాం అనుకోండి, కొత్త చిగుళ్ళు వచ్చి ఎక్కువ పూలు పోస్తుంది అనమాట. చూసారా ఎంతవరకు తగ్గిపోయిందో. ఇలాగ మనం ఇలా చేసేసాకండి మనం మల్లెపూలు చక్కగా ఎక్కువ పూలు పూయడం కోసం ఇక్కడ ఈ ప్రూనింగ్ చేసినప్పుడే కింద నేలంతా కూడా గుల్లగా ఒకసారి గుణపంతో కొద్ది కొద్దిగా మనం మరీ లోతుగా వేర్లు దెబ్బతినకుండా పై పైన గుల్లగా చేసుకునండి. మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏమైనా ఇచ్చామనుకోండి ఆ నేల సారం బాగా ఉండి, ఇప్పుడు మనం కొమ్మలన్నీ కట్ చేసేసాం కదండి. ఇదిగోండి ఇక్కడ గ్రౌండ్లో వేసింది ఇలాగా ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ మీదకి వెళ్ళింది అనమాట.
ఆ ఎనర్జీ ఎక్కువ వచ్చి మళ్ళీ కొత్తగా చిగుళ్ళు ఎక్కువ వచ్చి మొగ్గలు ఎక్కువ రావడం కోసం నేను లిక్విడ్ ఫెర్టిలైజరు ఏమిస్తున్నానంటే ఆ ఓడబ్ల్యూడిసి లిక్విడ్లో నేను పళ్ళ తుక్కులు, కాయగూర తుక్కులు ఇవన్నీ నానబెట్టి ఉంచానండి. ఆ లిక్విడ్ని నేను వన్ is to two రేషియోలో కలిపానండి. అంటే ఒక రెండు లీటర్ల నీటికి ఒక మగ్గు ఇది వేసాను అనమాట. అంటే ఒక లీటరు లిక్విడ్ ఫెర్టిలైజర్ వేసాను. అంటే ఓడబ్ల్యూడిసిలో చక్కగా నానబెట్టిన పళ్ళు పూలు ఉన్న ద్రావణం అనమాట. అది వేసి మొత్తం ఈ మట్టి అంతా తడిచేలాగా చేస్తున్నానండి. ఇలాగ అదనం పోషకాలు ఇవ్వడం ఇవ్వడంతో అండి ఆ కొత్త చిగుళ్ళు అవి కూడా వస్తాయి. ఆ మొక్క కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందండి. మనం అలా ప్రూన్ చేసేసాక వదిలేసాం అనుకోండి, మొక్క అంతా ఎండిపోతుంది. అందుకని మనం మధ్య మధ్యలో అప్పుడప్పుడు వాటరింగ్ కూడా చేసుకోవాలండి. నేల తడి అది ఎలా ఉందో చూసుకుని. ఇదండి ఈ చిన్ని చిన్ని జాగ్రత్తలు తీసుకుంటే మళ్ళీ సీజన్లో చక్కగా విరబోస్తుంది. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు.